హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఉన్న rythu bharosa పథకాన్ని పూర్తిగా rythu bharosa పథకం కింద మారుస్తున్నట్లు, ప్రతి రైతుకు సంవత్సరానికి 15,000 రూపాయలు అందజేసినట్లయితే తెలియజేయగా, ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతల్లో స్వల్ప మార్పులు చేస్తూ దీనికి సంబంధించిన కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ mana talk show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి ఈ సంవత్సరం నుంచి అమలు చేయబోతున్నారు కాబట్టి ఈ యొక్క 15,000 రూపాయలు మీకు రావాలంటే కొన్ని కీలక అప్డేట్లు కనుక చూసుకున్నట్లయితే, గత ప్రభుత్వం హయాంలో లాగా గుట్టలు, కొండలు, రియల్ ఎస్టేట్ భూములు కాకుండా ఈసారి తప్పనిసరిగా ఎవరైతే పంట వేసిన రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ సంవత్సరం నుంచి rythu bharosa పథకం ద్వారా 15,000 రూపాయలు అందజేయాలని తెలంగాణ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే ఈ యొక్క పంట పొలాల్లో వారికి సంబంధించిన పంట అనేది వేస్తున్నారో ఆ యొక్క పంటలు వేసిన రైతులకు మాత్రమే rythu bharosa పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పంట పొలాలకు సంబంధించి ఎన్ని ఎకరాల పంట పొలాలు ఉండాలి కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఒక రైతుకు 5 ఎకరాలు మాత్రమే ఉండాలని, 5 ఎకరాలకు మించినట్లయితే rythu bharosa పథకానికి అనర్హులని అయితే తెలియజేయడం జరిగింది. ఒకవేళ మాకు 5 ఎకరాలు ఉంది, 5 ఎకరాల్లో పంట వేయాలంటే మీకు 5 ఎకరాలు ఉన్నట్లయితే 5 ఎకరాల్లో పంట వేయాల్సిన అవసరం లేదు. ఒక ఎకరాలో మీరు పంట వేసినా లేదా అర ఎకరాలో పంట వేసినా కూడా దీనికి ఎలిజిబిలిటీ అయితే మీకు రావడం జరుగుతుంది. అయితే తప్పనిసరిగా ఎవరైతే పంట వేసిన రైతు ఉన్నారో ఆ యొక్క రైతుకి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో Registration అయితే అధికారులు అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క Registration ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే మీకు రైతు భరోసాకు ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. ఇకపోతే ఒక రేషన్ కార్డులో ఎంతమందికి రైతు భరోసాని అందజేస్తారంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే rythu bharosa పథకం ద్వారా 15,000 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. ఒక ఇంట్లో ఇద్దరు రైతులున్నా ఇద్దరు రైతులు అప్లై అనేది చేసుకున్నా కూడా ఒక రైతుకు మాత్రమే ఈ యొక్క 15,000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి ఈ యొక్క కొత్త నిర్ణయాల ప్రకారం ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారున్న వారికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన ఇన్ఎలిజిబిలిటీ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే రాజకీయ నాయకులు, అలాగే ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులున్నా అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క rythu bharosa పథకాన్ని తొలగించే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మరొక 2-3 రోజుల్లో పూర్తి క్లారిటీ మనకైతే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం తప్పనిసరిగా మీరు పంట పొలాల్లో పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. అలాగే 5 ఎకరాల లోపల పంట అనేది 5 ఎకరాల లోపల పంట పొలాలు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే తప్పనిసరిగా ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. త్వరలోనే ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్ట్ మనకైతే రావడం జరుగుతుంది. అది వచ్చిన వెంటనే mana talk show channel నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే mana talk show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.